హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ అందరికీ Sankranti కనుమ శుభాకాంక్షలు అండి. మీరందరూ కూడా Sankranti ఎలా చేసుకున్నారు, ఏంటి, ఊర్లు వెళ్ళారా లేదా అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మేమైతే Sankranti అత్త వాళ్ళ ఇంటికాడ చేసుకుంటాము. Sankranti అయిన తర్వాత కనుమకి అమ్మ వాళ్ళ ఇంటికి వస్తామన్నమాట. ఇంకా మా పిల్లలైతే ముందే వచ్చేస్తారు సంక్రాంతికి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి. ఇంకా మా అబ్బాయి వాళ్ళక్క ఇద్దరు కలిపి అయితే పిండి వంటలు చేస్తున్నారు. ఇంకా నేను వెళ్ళిన తర్వాత నేను కూడా జాయిన్ అయ్యాను. ఇంకా మా కోసం అమ్మ వాళ్ళు ఏమేమి తెచ్చారో చూడండి. అల్లుడు వచ్చాడు కదా, ఇంకా నాన్ వెజ్ కంపల్సరీగా తీసుకొస్తారు. ఇక్కడ దబ్బా అయితే తీసుకొచ్చారండి. ఇదైతే నేను ఎప్పుడూ వండలేదనమాట, కానీ నాకు తెలిసినట్టు ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. ఈ వీడియో లింక్ అనేది మన ఫ్యామిలీ కుకింగ్స్లో అప్లోడ్ చేశాను. ఆ లింక్ ఏమో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. రెసిపీ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. చాలా సింపుల్గా కూడా చేసేసుకోవచ్చు అనమాట. చూస్తుంటేనే నోరు ఊరేస్తుంది కదా. ఇది దబ్బ అనేది హార్ట్కి చాలా మంచిదన్నమాట. తర్వాత మటన్ అయితే చేస్తున్నాను. మటను గ్రేవీ పెట్టేస్తున్నానండి. ఇక్కడ మా ఆయనేమో దబ్బ తింటున్నారు. ఎలా ఉంది టేస్ట్ అని చెప్తే చాలా బాగుంది, చాలా బాగా చేసామని చెప్తున్నారు. ఇంకా ఇక్కడ మా అబ్బాయి అయితే బిర్యానీ చేస్తున్నాడు. మా అబ్బాయి బిర్యానీ నేర్చుకున్న తర్వాత నాకైతే కొంత పని తగ్ తగ్గింది అనిపిస్తుంది. లేదు అంటే ఏవైనా పండగలు చిన్న చిన్న అకేషన్స్ వస్తే మట్టుకు మా వదిన వాళ్ళు నాకు ఫోన్ చేసి వంటలు చేయడానికైతే కంపల్సరీగా రమ్మంటారనమాట. ఇంకా మా అబ్బాయి నేర్చుకున్న తర్వాత మా అబ్బాయిని పంపించేస్తూ ఉంటాను, వెళ్ళరా అక్కకి సాయం చెయ్యి అని చెప్పి. ఇంకా వాడైతే దమ్ బిర్యానీ అయితే చేస్తున్నాడు. ఇంకా నేనైతే ఇక్కడ ఒక ఒక పక్క అయితే మటన్ అయితే చేస్తున్నానండి. ఇంకా చెల్లి వాళ్ళైతే నాన్ వెజ్ తినరనమాట బుధవారం అని చెప్పి వాళ్ళ కోసం పన్నీరు అలాగే పన్నీరు బిర్యానీ అది చేసాము. ఇంకా Sankranti అయితే అమ్మ వాళ్ళ ఇంటికాడ చాలా బాగా అవుతుందండి. అంటే భోగి రోజు నుంచి స్టార్ట్ అవుతుంది తీర్థము. మా చిన్నప్పుడైతే ఇంకా చాలా బాగా జరిగేది. ఎందుకంటే అమ్మ వాళ్ళ ఇంటికాడ ముందు చాలా ప్లేస్ ఉండేదన్నమాట. అరుగులు అవి ఉండేవి. ఈ బొమ్మల వాళ్ళు తీసుకొస్తుంటారు కదా, వాళ్ళంతా కూడా అక్కడే పడుకోవడము, సామాన్లు పెట్టుకోవడం అది చేసేవారు. మా చిన్నప్పుడు కదా మేము కూడా వాళ్ళకి ఏవో కొంచెం కొంచెం సాయం చేసేవాళ్ళము. వాళ్ళు వెళ్ళే ముందు మాకు కొన్ని ఆడుకోవడానికి బొమ్మలు కూడా ఇచ్చేవారు అనమాట. ఇప్పుడు అదే ప్లేస్లో మా మేనల్లులు కూడా అలాగే చేస్తున్నారు. వాళ్ళకి వెళ్ళి హెల్ప్ చేయడం అది చేస్తూ ఉంటారు. చాలా బాగుండేది ఆ రోజులే, చాలా బాగుండేదండి. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి ముందునే అనమాట తీర్థం అవుతుంది చూడండి. ఇంకా చాలా పెద్దది అవుతుంది, చాలా బాగా జరుగుతుంది అనమాట. ఇంకా నేను ఇవన్నీ కూడా వీడియో చేశాను. మీరు ఎలా చేసుకున్నారు ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మీరు ఆ రెసిపీస్ ఎలా చేశాను అనేది చూడాలంటే నేను అవి మన ఫ్యామిలీ కుకింగ్స్లో అయితే ఇస్తాను. ఆ లింక్ కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇంకా చాలా అంటే చాలా బాగా అవుతుంది. తర్వాత ప్రోగ్రామ్స్ కూడా పెట్టారండి. డాన్స్ ప్రోగ్రామ్ పెట్టారు, దానికి పర్మిషన్ ఇవ్వలేదంట, అందుకనే బుర్రకథ ఉంటుంది కదా అదైతే పెట్టారు. కొంతసేపు అంతాక్షరి అవి, తర్వాత జల్దీ ఫైవ్ ఆ గేమ్స్ కూడా పెట్టారనమాట. ఇంకా చూడండి ఎంత రష్గా ఉందో అసలు. వెళ్ళడానికి వీడియో తీయడానికి కూడా నాకు అవ్వలేదు. ఇంకా ఫోన్ పట్టుకొని తింటే ఫోన్ ఎవరైనా పట్టుకొని లాగేసుకుంటారేమో అని భయమేసి ఇంకా నేను ఇంకా ఇంటికాడ నుంచే తీసాను.